చెప్పండి sir. Plot number 20. Plot number 20 book. అవును, ప్లాట్ నెంబర్ 20 దాన్ని తగ్గించుకోమా.
వీళ్ళంతా బుక్ చేసుకోవడానికి ఇష్టం లేదు.
మీ దగ్గర పెట్టుకోండి. ప్లాట్ నెంబర్ 20 ఆవిడకి ఇస్తేనే రాస్తారు, అప్లికేషన్తో పాటు పెట్టండి.
అదే ఎర్రచందనం వారానికి
ఇస్తారు. ఇతను అయిపోగానే మీకు ఇచ్చేస్తాను. ఏమైపోయింది? ఇతను రెండే ఇన్ని ప్లాట్లు నేను ఇవ్వలేను, రెండు ప్లాట్లు నేను ఇవ్వలేను, 3 ప్లాట్లకు మించి నేను ఇవ్వలేను.
దాని గురించి ఇంతమంది పడబడతారు.
నెక్స్ట్ మీరు ఇస్తాను. ప్లాట్ నెంబర్ 21 సార్?
రారా అంటే మీరేం వస్తలేరు.
ప్లాట్ నెంబర్ 21. అవును, బ్యాగ్ దాంట్లో పెట్టు సార్.
సరే సరే, నీకు వీడియో పెడుతున్నా చూడు.
ఇక్కడ రావద్దు ప్లీజ్ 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 రావద్దు సార్. మీకు ఏం పని సార్ ఇక్కడ? ఏంటి సార్ ఇక్కడ రావద్దు సార్, వెనక side please. Plot number 21 ఏది అప్లికేషన్? ఏది అప్లికేషన్? ఏది? సో ఈ అప్లికేషన్కి ఇది అమౌంట్ వచ్చిందా ఒకసారి చూసుకోండి. ఇతని తరపున ఇతను ఎంత పే చేశారండి? 3,04,000 దేనికి కట్టారు? మాకు లెక్క ఉండదు. తొందర నెంబర్ వేసే, నెంబర్ వేయండి తొందరగా. 20, 21 కంప్లీటెడ్. నెక్స్ట్ ఒక్క నిమిషం. 20, 21 ఎక్కడ నీకు ఇస్తా. 90 డబ్బులు కట్టాడు ఆల్రెడీ. 3 నీకు ఇస్తా. మరి ఇందులోకి ఎందుకు వస్తున్నావు? ఇది తీసుకుని ఈడ నేను చేయలేను అది.
నవ్యసాయి ప్రాజెక్ట్,
నువ్వు అడ్వాన్స్ అటెల్లు, ఏదైనా ఫ్రెష్ booking.
Idupuru, Prakasam district.
Night కొట్టింది ఇది, నైట్ కొట్టింది కాదు, నైట్ కొట్టింది నువ్వు చూపించు సార్. ఇది అడ్వాన్స్ బుకింగ్ నాకు ఈ ఫ్రెష్ బుకింగ్స్ ఉంటే నేను చూసుకున్నది. నువ్వు లైన్ కట్టి కరెక్ట్ అయ్యి నాకు ఇది చూపించు ఫస్ట్, నేను ఇస్తా, ఇచ్చేస్తా చూపెట్టు. 90 సార్ ఏంటి వెనక్కి ఇక్కడ ఏది ఉండదు సార్, దయచేసి రావద్దు. ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడ? పోటీ ఏం చేస్తున్నావు? ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోండి. ఏదన్నా కావద్దు సార్. సార్ అందరు ఒకటే సార్, అందరు ఒకటే. ప్లీజ్ ప్లీజ్ అటు వెళ్ళాలి sir. No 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 please sir, please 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 sir చెప్పండి. 3 అయిపోయినాయి, మిగతా 2 ఏంటి నెంబరు చెప్పండి, తొందరగా చెప్పండి.
Sir, plot number 21, plot number 20, 25, 19, 68, 83, 82, 81, 96, 95, 94, 100, 99, 117, 116, 118, 119, 97, 122, 142, 128. Book sir please. అయ్యి స్వామి నీ ఈ పట్టుకొచ్చి కొట్టమంటున్నాడు. సార్ 43, 43. నీకు ఏమో ఇది వేరు అది వేరు. సార్ మేడం ఎందుకు తోసుకొస్తున్నారు? ఎందుకు తోసుకొస్తున్నారు? ప్లీజ్ లైన్లో ఉండండి, పర్వాలేదు, తోసుకు రాకూడదు. వెనకెళ్ళండి ప్లీజ్, వెనకెళ్ళండి. మిమ్మల్ని పంపిస్తారమ్మా ప్లీజ్. వీడు అవనివ్వండి, వీడు అవనివ్వండి. వెనకెళ్ళండి ప్లీజ్, ప్లీజ్ వెనకెళ్ళండి, ఇబ్బంది పెట్టొద్దు. లేడీస్నే పంపిస్తాము, మీరు ఇబ్బంది పడొద్దు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని పంపిస్తాము, వీళ్ళు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని పంపిస్తాం ప్లీజ్. మీరు ఉన్నారుగా లైన్లో, కంగారు పడకండి. లైన్లో ఉన్నారుగా, కంగారు పడకండి. సార్ సపరేట్ లైన్ ఎడబెడతాం సార్. ఒక్క నిమిషం సార్, ఏంటి పక్క నుంచి ఎందుకు ఎందుకు తోసుకొస్తున్నారు సార్? మీరు వాగ్వాదాలు దిగితే నేను ఆపించేస్తాను ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోవాలి. అమ్మా మీరు ఆగండి, వెనక్కి వెళ్ళండి అమ్మా, లైన్లో నిలబడండి, లైన్లో నిలబడండి, లైన్లో నిలబడండి, లైన్లో నిలబడండి ప్లీజ్. సార్ మీ సార్ని కొద్దిగా సైలెంట్గా ఉండమన్నా ప్లీజ్. ఆగయ్యా స్వామి.